యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది జాన్ డీర్ ఫైవ్ జీరో ఫోర్ ఫైవ్ డి టూ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా అడ్రస్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ముందుకైతే జాండీర్ ఫార్టీ ఫైవ్ హెచ్పి టూ వీల ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ బండి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి వెహికల్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లుగా ఉన్నాయి రీసెంట్గా కొత్త టైర్ వేయించామని చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది సీల్ టైర్లు టైర్లు కొన్ని నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే ట్రాక్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు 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 డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్కి వెళ్ళచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని బోన్ రాయి చెప్తున్నారు బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ డ్యామేజ్ అయితే లేదు ఈ ట్రాక్టర్ యొక్క రీడింగ్ వచ్చేసరికి ఇరవై ఆరు వందల గంటలు మాత్రమే తిరిగింది ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అవర్స్ మాత్రమే ఈ వెహికల్ అయితే తిరగడం జరిగింది వెహికల్ అయితే నీట్ కండిషన్లో ఉంది ఈ వెహికల్ సరికి ఎక్కువ దమ్మ కూడా చేయలేదు ఓన్లీ వారి సొంత పనులకు సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని చెప్తున్నారు బండికి రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది బండి అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది బండిని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని వండ చెప్తున్నారు ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో బండి అయితే అమకానికి జరిగింది తెలంగాణలోని కామారెడ్డి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పదహారు మొండల బండి ఫార్టీ ఫైవ్ హెచ్పి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు బండి తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడే టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి